హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ ఒక సింపుల్ అండ్ టేస్టీ చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఎంత ఎర్రగా, ఎంత గ్రేవీఫుల్గా, ఎంత కమ్మగా ఉందో. కమ్మగా ఉందో లేదో అనేది దీన్ని చేసుకున్నాక ఫ్యామిలీ మొత్తం కూర్చొని తిని నచ్చితే మీరు వాహ్ అని అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఆ సబ్స్క్రైబు, సపోర్టు, ఒక చిన్న లైక్ ఈ వీడియో ఎంతో మందికి వెళ్ళడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది. నన్ను మన ఛానల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. నేనేం చేసినా సింపుల్గానే ఉంటుంది కదా. హోమ్ మేడ్ ఉన్న మసాలాలతోనే వాడతాను, ఇంట్లో ఉన్న వాటితోనే కర్రీ చేస్తాను. అది ఎంత పెద్ద చికెన్ బిర్యానీ అన్నా, ఎంత పెద్ద చికెన్ పచ్చడి అయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే కంప్లీట్ చేస్తాను. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోతే కేజీ చికెన్తో పచ్చడి అనమాట. చికెన్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేజీ చికెన్కి చికెన్ పకోడా ముక్కలు అంటే కొట్టిస్తారు. చికెన్ పకోడా ముక్కలు అని చెప్పి తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా కింద ఒక మూడు నాలుగు సార్లు కడిగి చికెన్ కింద జాలి గిన్నె వేసేసి ఇంకొక స్టీల్ గిన్నె పెడితే ఒక ఇరవై నిమిషాలు వదిలేయండి. ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉంటే శుభ్రంగా పోతాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని ఉడికించడానికి నా దగ్గర ఇలాగ పాత నాన్ స్టిక్ కడాయి అంటే తీసుకుంటున్నాను. మీరు స్టీల్ అన్నా తీసుకోండి, ఇనుపదన్నా తీసుకోండి, అల్యూమినియం అన్నా తీసుకోండి, కానీ లోతు మందంగా ఉండాలి. కిందంతా లోతు ఖచ్చితంగా మందంగా ఉంటేనే అడుగంటదు, గుర్తుపెట్టుకోండి. నేను నాన్ స్టిక్ కడాయిలోకి డైరెక్ట్గా చికెన్ వేసుకొని అర స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ అండి, ఇది నేను కేజీ చికెన్కి పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. దాంట్లోంచి ఒక టీ స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకున్నాను. పావు కప్పు అంటే గ్రామ్ వైజ్గా చెప్పాలి అంటే సుమారు యాభై గ్రాములే ఉంటుంది. టేబుల్ స్పూన్ వైజ్గా చెప్పాలంటే సిక్స్ టేబుల్ స్పూన్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను పచ్చట్లోకి కారం కోసం ఇలాగ అప్పటికప్పుడు ఎనభై ఎండుమిరపకాయలని తుంపి ఒక మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు వేయించుకుంటున్నాను. ఇలా ఎందుకు వేయించుతున్నానంటే శుభ్రంగా మెదిగిపోతుంది. ఒక పొయ్యి మీద చికెన్ వేయించుకుంటున్నాను, ఇంకొక పొయ్యి మీద ఎండు మిరపకాయలు కొత్త కారం కోసం. నా దగ్గర ఉన్న కారం పాత కారం, పచ్చట్లో కొత్త కారం వేస్తేనే కమ్మదనం, రంగు, రుచి అద్భుతంగా వస్తాయి. ఎనభై ఎండుమిరపకాయలు తీసుకొని శుభ్రంగా వేయించి పక్కకు తీసి చల్లారబెట్టి శుభ్రంగా మిక్సీ బట్టి పెట్టేసుకోండి. అరకప్పు కారం అవసరం అవుతుంది, అంటే వంద గ్రాముల కారం. స్పూన్ల వైజ్గా చెప్పాలంటే పదకొండు టేబుల్ స్పూన్స్ ఖచ్చితంగా అవసరం అవుతాయి. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం అదే బాండెట్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, నాలుగు యాలక్కాయలు, ఏడు లవంగాలు. లవంగాలు యాలక్కాయలు మిస్ చేయొద్దు, పచ్చట్లో గుమాలింపు అదే అన్నమాట.
ఇప్పుడు దీన్ని నెల్లూరు సైడు చెక్క అంటారు, కొన్ని సైడ్లో పట్ట అంటారు. దీన్ని దాల్చిన చెక్క అంటారండి, గుర్తుపెట్టుకోండి. అది రెండు ఇంచులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు. అర్థమైందా ఫ్రెండ్స్? రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, నాలుగు యాలక్కాయలు, ఏడు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి. టూ మినిట్స్ తర్వాత ఇది ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేయండి. మొత్తం కలిపి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి గుమగుమలాడుతుంది ఈ దినుసులన్నా. అప్పుడు వాటన్నిటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పె పొడిలాగా చేసి పక్కన పెట్టేయండి. ఖచ్చితంగా ఇది ట్రై చేయకుండా, అన్ని స్కిప్ చేయకుండా, సారీ అండి ట్రై కాదు, స్కిప్ చేయకుండా అన్నిటిని వేసి వేయించి దోరగా మసాలా పౌడర్ పట్టించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో వేసిన చికెన్ అప్పుడప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది, అడుగంటుతుంది. ముక్క కనుక మాడిపోతే పచ్చడి రుచి మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పచ్చట్లోకి ఈ విధంగా నీళ్ళంతా వచ్చి ఇంకిపోయాయి. చికెన్ అంతా పక్కన పెట్టుకొని ఇదే కడాయిలో ఈ కప్పు కనిపిస్తుంది కదా మీకు, ఇది two hundred grams two hundred grams వేరుశనగ నూనె వేసుకున్నాను. మీరు కావాలంటే పప్పుల నూనె వేసుకోండి, లేదా నువ్వుల నూనె వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్, రుచి గోల్డ్ అలాంటివి వేసుకోవద్దండి, ఎక్కువ కాలం నిల్వ ఉండదు, పచ్చడి కమ్మగా ఉండదు. ఖచ్చితంగా వేరుశనగ నూనె వాడి తీరాల్సిందే. వేరుశనగ నూనె వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఎంత ఎక్కువ కాలం అయినా సరే non veg pickle two months కన్నా ఎక్కువ ఉంచొద్దండి, హెల్త్కి కూడా మంచిది కాదు. అయినా అన్ని రోజులు ఎవరు ఉంచుతారులే మన ఇళ్ళల్లో, నాన్ వెజ్ పచ్చడి తొందరగానే అయిపోచేస్తాం. ఇప్పుడు నూనె లైట్గా కాగిన తర్వాత చికెన్ అంతా వేసేసి నాకైతే ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పక్కనే ఉండి దగ్గరే బాగా కలుపుతూ ఉన్నాను. ఇరవై నిమిషాలకి లేత ముక్కు పొడి రంగు వీడియోలో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆగండి చూపిస్తాను దగ్గరికి. ఇదిగో ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా లేత ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేయించి శుభ్రంగా తీసి పక్కన పెట్టేసుకోండి. నేను చెప్పినట్టు ట్రై చేయండి, పచ్చడి కమ్మగా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. నచ్చినా నచ్చకపోయినా నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడండి. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టండి. ఇది అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల వెల్లుల్లి, లేదా ఒక ఒక ఏడు ఇంచుల అల్లము బాగా సన్నగా తరుక్కొని ఒక పది టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనె వేసుకొని మూడు పెద్ద సైజు వెల్లుల్లిపాయల్ని శుభ్రంగా పొట్టు తీసుకొని అవన్నీ కలిపి వేసి మిక్సీ పట్టేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు తీయకుండా వేసుకోవచ్చు. నీళ్ళు వేసుకోకూడదండి అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసేటప్పుడు. నూనె వేసుకోండి, ఒక పది టేబుల్ స్పూన్లు లేదా ఐదు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే పది టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేసుకున్నాను. అదొక మూడు టేబుల్ స్పూన్లు మొత్తం నూనెలో వేసేయండి. చికెన్ వేయించాం కదా, ఆ నూనెలో వేసి వీడియోలో కనిపిస్తుంది చూసారా, ఎర్రగా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఆ విధంగా ఎర్రగా రావాలి.
అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని తీసి కింద పెట్టేయండి. నాకు ఇవంతా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఎర్రగా రావడానికి పది నిమిషాలు పట్టింది. ఇప్పుడు ఆ నూనెలో డైరెక్ట్గా చికెను, వేయించిన దినుసుల పొడి, యాభై గ్రాముల సాల్ట్ లేదా ఐదు టేబుల్ స్పూన్ల సాల్టు, అరకప్పులో నేను ఒక ఒకటిన్నర టేబుల్ స్పూను కారం తీసి పక్కన పెట్టుకున్నాను. కారం చూడండి, అప్పటికప్పుడు పట్టడం వల్ల ఎంతో ఎర్రగా వచ్చిందో. ఖచ్చితంగా నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ అదురుతుంది. కారము, సాల్ట్, దినుసుల పౌడరు అన్నీ నూనెలో వేసి కలిపేసి శుభ్రంగా ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేయండి. ఇవి చల్లారిన తర్వాత ఐదు పెద్ద సైజు నిమ్మకాయలు ఖచ్చితంగా తీసి రసం పిండుకోవచ్చు. తర్వాత దీన్ని రెండు రోజుల తర్వాత మూడో రోజు తినేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే చికెన్ అంటేనే మామూలుగా వేడి చేస్తుందండి. దీంట్లో వేసిన దినుసులన్నీ కూడా వేడి చేసే గుణాలు ఉన్నవే. ఇది తిన్నప్పుడు ఖచ్చితంగా మజ్జిగ తాగండి, పెరుగన్నం తినండి, లేకపోతే ఖచ్చితంగా వేడి చేసి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదిగోండి టూ అవర్స్ తర్వాత నాకు చల్లారిన తర్వాత ఇలాగా ఈ ఐదు నిమ్మకాయల్ని పిండి వేసేసాను. స్టోర్ చేసుకోండి, తడి తగలకూడదు, జాగ్రత్తగా చూసుకోండి, నీట్గా ఉంచండి పచ్చడిని. చాలా ఎక్కువ రోజులు వస్తుంది, టూ మంత్స్ కన్నా ఎక్కువ ఉంచొద్దండి, హెల్త్కి మంచిది కాదు. పచ్చడి తిన్నప్పుడు ఖచ్చితంగా మజ్జిగ తాగండి. చూడండి ఎంత గ్రేవీగా, ఎంత కమ్మగా, ఎంత ఎర్రగా ఉందో. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకుని వెళ్ళండి. మీ సహకారం ఉంటే ఖచ్చితంగా ఛానల్ ముందుకు వెళ్తుంది. లైక్ కొట్టడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే చిన్న లైక్ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. చూడండి ఎంత బాగా చేశానో. ట్రై చేయండి నేను చూపించిన ఈ రెసిపీని. నచ్చితే కనుక మీరు కొట్టే లైక్ హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ కొడతారని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ నమస్కారం.